పీఎఫ్ అకౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వ గొప్ప సామాజిక భద్రతా పథకం. ఇది ప్రధానంగా ఉద్యోగుల రిటైర్మెంట్ ప్రయోజనాలకు ఉద్దేశించినప్పటికీ కొన్ని అవసరాల కోసం మధ్యలో తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా కొన్ని పరిమితులుంటాయి. అయితే ఈ విత్డ్రా రూల్స్ను మరింత సరళంగా మార్చనున్నట్లు తెలుస్తోంది. ఈపీఎఫ్ఓ ఈ మేరకు సన్నాహాలు చేస్తోందని సమాచారం. ప్రైవేట్ రంగంలో పనిచేసే ఉద్యోగులకు ఈపీఎఫ్ అకౌంట్ ఉంటుందని చెప్పొచ్చు. ఇక్కడ కంపెనీ మన జీతం నుంచి పన్నెండు శాతం కట్ చేసి అందులో వేస్తుంది. అటు కంపెనీ కూడా జమ చేసే పన్నెండు శాతంలో ఎనిమిది శాతానికి పైగా ఈపీఎస్ ఖాతాలోకి వెళ్తుంది. మూడు శాతానికి పైగా పీఎఫ్ అకౌంట్లోకి వెళ్తుంది. పీఎఫ్ నిధులపై కేంద్రం ప్రతి ఆర్థిక సంవత్సరం చివరిలో వడ్డీ కూడా జమ చేస్తూ ఉంటుంది. అయితే దీన్ని రిటైర్మెంట్ తర్వాత లేదా వరుసగా రెండు నెలల ఉద్యోగం చేయకుండా ఉన్న సమయంలో పూర్తిగా తీసుకునేందుకు వీలుంటుంది. ఇదే సమయంలో కొన్ని తాత్కాలిక అవసరాల కోసం, పెళ్లి సమయంలో పిల్లల చదువుల కోసం, వైద్య అవసరాలకు, ఇంటి నిర్మాణానికి డబ్బులు కొద్ది మొత్తం విత్డ్రా చేసుకునేందుకు ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కొన్ని షరతులుంటాయి. దీనికోసం ఖచ్చితంగా ఇన్నేళ్ల సర్వీస్ ఉండాలని చెప్తుంటారు. ఇంకా ఇతర అవసరాల కోసం డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. రెండు రోజుల కిందట ఈపీఎఫ్ఓ దీనికి సంబంధించి ట్విట్టర్లో ఓ పోస్ట్ కూడా చేసింది. సరైన కారణాలతోనే పీఎఫ్ విత్డ్రా చేసుకోవాలని, ఇతర కారణాలతో పీఎఫ్ డబ్బులు తీసుకుని దుర్వినియోగం చేసినట్లయితే వడ్డీతో సహా తిరిగి వసూలు చేస్తామని ప్రకటించింది. ఇప్పుడు ఈ నిబంధనల్ని మార్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక్కడ విత్డ్రా నిబంధనల్ని మరింత సులభతరం చేసి ఈపీఎఫ్ సభ్యులకు ఊరట కల్పించనున్నట్లు ఈపీఎఫ్ఓ అధికారులు సంకేతాలిచ్చారు. ఇక్కడ ఇంకా ఎలాంటి టైం లైన్స్ అవసరం లేదని, ఏడాదిలోపే దీనికి సంబంధించి మార్గదర్శకాలు వచ్చే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మేం సభ్యులపై ఎలాంటి పరిమితి పెట్టాలని అనుకోవట్లేదు. అది వారి డబ్బు, వారి అవసరాలకు అనుగుణంగా దేనికోసమైనా ఉపయోగించుకునే స్వేచ్ఛ ఉంటుంది అని ఓ అధికారి చెప్పినట్లు ఇంగ్లీష్ మీడియా సంస్థలు చెప్తున్నాయి. విత్డ్రా కోసం ప్రస్తుతం ఉన్న రూల్స్ చూస్తే యాభై ఎనిమిదేళ్లు దాటాక, అంటే రిటైర్మెంట్ సమయంలో లేదా వరుసగా రెండు నెలలు ఉద్యోగం లేకుంటే పూర్తిగా తీసుకోవచ్చు. తాత్కాలిక విత్డ్రా విషయానికొస్తే ఇల్లు లేదా ఫ్లాట్ కొనుగోలు చేయడం లేదా నిర్మించుకోవడం కోసం డబ్బులు మధ్యలో తీసుకోవచ్చు. ఇక్కడ ఐదేళ్ల సర్వీస్ ఉండాలి. ఇంటి రెనోవేషన్ కోసం కూడా పీఎఫ్ డబ్బుల్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఐదేళ్ల సర్వీస్ మస్ట్. అలాగే లోన్ అవుట్ స్టాండింగ్ మొత్తం వడ్డీ కట్టేందుకు కూడా తీసుకోవచ్చు. పిల్లల పై చదువులు, పెళ్లి సమయంలో కూడా అనుమతి ఉంది. ఇందుకోసం ఏడేళ్ల సర్వీస్ ఉండాలి. ఇంకా వైద్య చికిత్సల కోసం యాభై నాలుగేళ్లు దాటాక తొంభై శాతం వరకు విత్డ్రా చేసుకోవచ్చు.
పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి SakshiTV. SakshiTV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.